అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే మన proddaturలో Jeevan Jyothi school main branch ఉంది కదా, అక్కడైతే సుజాత nightys అని ఒక షాప్ ఉందండి. ఈ షాప్ వచ్చేసి మా ఫ్రెండ్దే అనమాట. తను నాకు మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు క్యారీ ద్వారా పరిచయం అయ్యారు. సో ఆ తర్వాత తెలిసింది రిలేటివ్స్ అన్నీ కూడాను. తర్వాత చిన్న గ్యాప్ తర్వాత మేమిద్దరం ఇలా nighty షాప్ ద్వారా అయితే కలుసుకున్నాము. తను nightys ఇలా కుడుతుందని తెలిసి అక్కడికి వెళ్ళి నేను ఒక ఐదారు సంవత్సరాలుగా అక్కడే తీసుకుంటూ ఉన్నాను. నేను తీసుకుంటూ కొందరికైతే చెప్పాను, కొందరు వెళ్ళడం జరుగుతూ ఉంది. కానీ ఇంకొందరికి తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంతేకాకుండా కొద్ది రోజులకి అంటే రెండు మూడేళ్ల క్రితము ఇలా వర్క్ కూడా స్టార్ట్ చేశారు, computerwork. ఇప్పుడు ఎక్కువగా మనకు కంప్యూటర్ వర్కే నడుస్తుంది కదా. సో నైటీలు అలాగే computerwork రెండు కూడా నేను ఇక్కడే తీసుకుంటాను అండి. వర్క్ కూడా చాలా బాగుంటుంది, అప్డేట్గా ఉంటాయి, అలాగే కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది. మనకు అడిగిన టయానికి ఖచ్చితంగా ఇస్తారండి. నిజంగా నైటీలు కానీ ఇలా వర్క్ కానీ నాకు టైంకి అయితే ఇస్తారక్క. వర్కులు కూడా నేను సుమారుగా ఐదారు బ్లౌజులకైతే వేయించాను. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఇదైతే ప్రమోషన్ కాదండి, నా ఫ్రెండ్ కోసం అని చెప్పి నేను ఒక సజెషన్గా వీడియో అయితే చేస్తున్నాను. ఈ నైటీలన్నీ కూడా మా అమ్మ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. దాదాపు పదో పన్నెండో ఉంటాయి. కలర్స్ కాంబినేషన్స్ ఒకదానికొకటి సంబంధం లేకుండా సెలెక్ట్ చేసుకుంది మా అమ్మ. మా అమ్మ సెలెక్షన్ ఎప్పటికి కూడా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను మా చెల్లెళ్ళకి ఇద్దరికీ కూడాను పన్నెండు పన్నెండు అలా డజన్ డజను నైటీలు అయితే కుట్టించి పంపించడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా అన్నీ ఇక్కడే తీసుకొని కుట్టుకొని కుట్టించుకొని ఉంటారు. అలాగే మా తమ్ముడి పిల్లలకి, చెల్లెల పిల్లలకి కూడా నేను నైట్ డ్రెస్సులు కూడా ఇక్కడ కుట్టించడం జరిగింది. అక్క మనకు చెప్పిన టయానికి కుట్టించేస్తారనమాట. తని మా ఫ్రెండ్ సుజాత. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వీడియో చేయాలని చెప్పి, నాకు ఇన్ని రోజులకి అయితే కుదిరింది. స్టాక్ కూడా ఎప్పటికప్పుడు కొత్తది వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ రేయాను కాటన్ ఎక్కువ ఉంటాయి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. క్లాత్ని బట్టి కాస్ట్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ కాస్ట్ అయితే మెన్షన్ చేయట్లేదు. సో మీరు కూడా ఎవరైనా ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారైనా షాప్కి వచ్చి విజిట్ చేయండి, షాపింగ్ కూడా చేయండి. మీకు కరెక్ట్ అడ్రస్ అయితే విజయనగరం వీధిలోంచి వెళ్తే ఫోర్ రోడ్స్ వస్తాయి కదండి. చర్చి అవతలకి దాటిన తర్వాత రైట్కి తీసుకుంటే మనకు ఫస్ట్ జీవన్ జ్యోతి స్కూల్ వస్తుంది. ఆ తర్వాత లెఫ్ట్కి తీసుకుంటే మనకు ఈ షాప్ అనేది కనబడుతుంది. బయటనే ఉంటుంది బోర్డు సుజాత nightys అని. ఇంకొక దారి అయితే ఉందండి, మనకి ఎరకలయాసనం వీధి అంటాం కదా, అదే వరలక్ష్మి హాస్పిటల్, పద్మశాలి కళ్యాణపురం వీధి, అలా స్ట్రైట్గా వెళ్తే ఫోర్ రోడ్స్ వస్తాయి అక్కడ కూడాను. అక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకొని రైట్కి తీసుకుంటే ఈ షాప్ అనేది వస్తుంది. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి నా బ్లౌజులు అయితే వర్కులండి. నేను వేయించిన వర్క్ బ్లౌజులు అన్నీ కూడా కంఫర్ట్గా ఉంటాయి. అంటే ఇప్పుడు computerdesign ట్రెండింగ్ కదా, సో ఇవి ఎక్కువ గుచ్చుకోకుండా అలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మనకి కంఫర్ట్గా ఉంటాయి. సో ఉతికినా చేసినా అట్లా మనకు కలర్ పోవడం అనేది ఉండదు. సో అందుకని నేను ఎక్కువగా ఈ మధ్య కంప్యూటర్ వర్క్నే డిజైన్ ఎంచుకుంటూ ఉన్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షాప్కి విజిట్ చేసి షాపింగ్ కూడా చేయండి. Thank you for watching.